తక్కువ టైంలో వీళ్ళంతా ఎలా ఫేమస్ అయ్యారంటావు?
ఏ జకీర్, పిల్ల కుంకులతో కాదు, నాతో చేయి డిబేట్. దమ్ముంటే నాతో చేయి డిబేట్. రా.
ఈ సెలబ్రిటీలందరూ వేస్ట్ అండి. నాకంటే సెలబ్రిటీల వాళ్ళు. నేను ఎన్ని సాధించాను.
మీ మత గ్రంథాలన్నీ చెత్తకుండీలు వేసుకోండిరా, లేదా ఎవడైనా పకోడీ షాప్కి ఇచ్చుకోండి, పొట్లాలన్నా కట్టుకుంటాడు.
రారా, నా కాళ్ళ దగ్గర కూర్చుంటే నేర్పిస్తాను. రారా నా కాళ్ళ దగ్గరికి.
ఇప్పుడు క్రిస్టియన్స్ మాకు తెలుసు మాకు తెలుసు అనుకుంటారు కదా, అవన్నీ అబద్ధాలే. నిజానికి వాళ్ళకేం తెలీదు.
గొప్ప వాళ్ళని తిట్టాలి, బయట జరిగే ప్రతి విషయాన్ని ఇష్యూ చేయాలి, క్రైస్తవులను ఉద్రేకపరచాలి, ఉపయోగపడినా పడకపోయినా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్సే చెప్పాలి. జనాలు అవే వింటున్నారు. అందరినీ వెటకారం చేయాలి. ఎవరైనా మనల్ని ఏమైనా అంటే వెంటనే కౌంటర్ ఇవ్వాలి. మనం ఏం చేసినా సూపర్ అంటూ కామెంట్స్ రావాలి. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ దాన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే మనమే టాప్ అవుతాం, వీళ్ళిద్దరికంటే కాదు, వేల మంది కంటే. ముందు ఈ గెటప్ మార్చాలి. హలో రాజేష్, నేనేం చెప్పినా బ్లైండ్గా చేసే ఒక పర్సన్ కావాలన్నాను, ఏం చేసావు?
చెప్పన్నా. అన్నా సెట్ అయ్యాడన్నా, ఆఫీస్ అడ్రస్ ఇచ్చి పంపించాను, వచ్చేస్తాడు.
హా ఓకే. ఫోటోషాప్ వచ్చు, ఎంఎస్ ఆఫీస్ వచ్చు, వీడియో ఎడిటింగ్ వచ్చు. ఓకే. నీ పేరు మట్టయ్యా?
అన్నన్నా అది మా తాతయ్య పేరన్నా, నాకు పెట్టారన్నా.
ఓకే ఓకే కూల్, కంగారు పడకు.
అన్నన్నా అలాగే అన్నా.
ఓ నువ్వింతేనా? సరే, ఈ పేపర్ తీసుకుని ముక్కలు ముక్కలుగా చింపేసి అక్కడ పడే. ఎందుకు చింపావు?
తెలీదన్నా, మీరు చెప్పారు నేను చేశాను.
You are selected. కూర్చో.
అన్నా అన్నా thanks అన్నా.
నీ పేరు మట్టే కదా, షార్ట్గా మట్టి అని పిలుస్తాను.
అన్నా మీ ఇష్టం అన్నా.
మట్టి, నేను చెప్పిన నోట్ చేసుకో. టెన్ సిమ్స్ తీసుకో, వాటితో fifty fake mail I Ds create చేయి, లేడీస్ పేర్లతో కూడా. ఫిఫ్టీ ఐడీస్కి ఫిఫ్టీ ఫేస్బుక్ అకౌంట్స్ క్రియేట్ చేయి. క్రిస్టియన్స్కి ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పంపించు. క్లోన్ యాప్ ద్వారా ఫైవ్ వాట్సాప్ అకౌంట్స్ క్రియేట్ చేయి. సాధ్యమైన గ్రూప్స్లో జాయిన్ అవ్వు. యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేయి. దానికి పోరాడే సింహం అని పేరు పెట్టు.
అన్నా సూపర్ అన్నా.
ఫిఫ్టీ మెయిల్స్ నుండి ఫిఫ్టీ యూట్యూబ్ ఛానల్స్ ఫేక్ నేమ్స్తో క్రియేట్ చేయి. నేనేం చేసినా ఈ ఫిఫ్టీ ఎఫ్బి అకౌంట్స్ నాకు సపోర్ట్ చేయాలి. వాట్సాప్లో షేర్ అవ్వాలి. ఈ ఫిఫ్టీ యూట్యూబ్ ఛానల్స్లో పార్ట్స్ పార్ట్స్గా అప్లోడ్ అవ్వాలి. మన ఐడీస్తో మనమే పాజిటివ్ కామెంట్స్ పెట్టుకుంటాం. మనల్ని ఎవడైనా ఏవైనా అంటే వీటన్నిటిలో వాడి గురించి నెగిటివ్ పోస్టులు పెడతాం. ఈ fifty F B accounts, fifty YouTube channels, five WhatsApp accounts, ఇవే మన ఫ్యాన్స్, ఇవే మన వెపన్స్. వీటి నుండి వేల మంది ఫ్యాన్స్ని సంపాదించాలి. ఈ జాక్సన్ పేరు మారుమోగిపోవాలి.
అన్నా మీరేం చెప్తాదన్నా?
సముద్రంలో.